హలో హాయ్ ఎవ్రీవన్, ఈరోజు Telangana style spicy mutton curry చేసి చూపిస్తాము. చాలా ఎమ్మీ ఎమ్మీగా ఉంటుంది, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే మేమైతే ఫ్రెష్ మటన్ అయితే తీసుకున్నాము. హాఫ్ కేజీ మటన్ అయితే తీసుకొచ్చాము. మటన్ని మంచిగా వాష్ చేసుకోవాలి. మటన్ కర్రీలోకి ఇప్పుడు ఏం కావాలో చూద్దాం. ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, పుదీనా, అట్లనే నిమ్మకాయ ఒకటి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకోవాలి. కడాయిలో రెండు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత జీలకర్ర వేసి, జీలకర్ర చిటపట అన్న తర్వాతకి దాంట్లోకి కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి. రెండు మూడు పచ్చిమిర్చి కట్ చేసి వేసుకోండి. ఇంకెక్కువ స్పైసీ కావాలంటే ఇంకెక్కువ పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పచ్చిమిర్చి జీలకర్ర వేగిన తర్వాత దీంట్లోకి అయితే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అయితే వేసుకుందాము. ఒక పెద్ద ఆనియన్ అయితే తీసుకున్నాను నేనైతే. ఆనియన్స్ అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవాలి. ఆనియన్స్ని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఒక పెద్ద ఆనియన్ తీసుకొని కట్ చేసుకుంటే కర్రీలోకి మంచిగా ఉంటుంది.
ఇలా బాగా ఫ్రై చేయాలి.
ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోవాలి, లేదంటే ఆనియన్స్ మాడిపోతాయి మళ్ళీ. ఆనియన్స్ ఇలా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. ఒక స్పూన్ వేసుకోవాలి, పెద్ద స్పూను. ఇప్పుడు ఇవంతా బాగా కలిపి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేయాలి. ఇప్పుడు ఇవైతే ఫ్రై అయ్యాయి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన ఉంటే కర్రీ అంత బాగుండదు, అందుకని మంచిగా ఫ్రై చేయాలి. ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా పసుపు వేసుకొని మొత్తం అంతా ఒకసారి కలపాలి. తర్వాత టమాటా కట్ చేసి వేసుకోవాలి. టమాటా వేసుకోవాలి ఒకటి పెద్దది. ఒకవేళ మీకు గ్రేవీ ఎక్కువగా కావాలనుకుంటే రెండు టమాటాలు వేసుకోండి. ఇప్పుడు ఈ టమాటాలను అయితే మనం మూత పెట్టి మగ్గించుకుందాము. టమాటాలు అయితే మగ్గాయి కదా, ఇప్పుడైతే దీంట్లోకి మటన్ వేసుకుంటున్నాను. మటన్ వేసిన తర్వాత మొత్తం అంతా మంచిగా కలపాలి. మొత్తం అన్నీ కలిసే విధంగా మొత్తం అంతా కలపాలి. మటన్కి మొత్తం అంతా పడితేనే మనకి టేస్ట్ అనేది మంచిగా వస్తుంది. అందుకని మొత్తం అంతా మంచిగా ఒకసారి కలపాలి.
బాగా కలపాలి,
ఇట్లా కలుపుకున్న తర్వాత మూత పెట్టి మటన్ అయితే మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో అయితే కలుపుకుంటూ మనమైతే మటన్ అయితే మగ్గించుకోవాలి, లేదంటే మాడిపోతుంది మళ్ళీ. చూసారా, మటన్లోకి వాటర్ అవే వచ్చాయి. మనకైతే కొంచెం అయితే మగ్గిపోయింది. ఇప్పుడైతే దీంట్లోకి సాల్ట్ వేసుకుందాము. ఒక స్పూన్ అయితే సాల్ట్ వేసుకుంటున్నాను. తర్వాత దీంట్లోకి కారం కూడా వేసుకుందాం. కారం అయితే మీ టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోండి. కొంచెం స్పైసీ తక్కువ తినే వాళ్ళైతే ఒక స్పూన్ వేసుకోండి, ఒకవేళ ఎక్కువ తినే వాళ్ళు ఉంటే రెండు స్పూన్లు వేసుకోండి. ఇప్పుడు వేసాక మొత్తం అంతా ఒకసారి కలపండి. మొత్తం అది ఉప్పు కారం అంతా ముక్కకు పట్టే విధంగా కలపాలి.
బాగా కలబెట్టాలి. ఇట్లా
చూసారు కదా, వీడియోలో చూపిస్తున్నట్టు మొత్తం అంతా కలపాలి. ముక్కకి ఉప్పు కారం అనేది మంచిగా పడితేనే మనకి టేస్ట్ అనేది మంచిగా వస్తుంది మటన్ కర్రీ. మూత పెట్టి కొద్దిసేపు అయితే మగ్గిద్దాము. దీంట్లో అయితే ఇప్పుడు వాటర్ పోసుకుందాము.
చూస్తుంటే నేను నోరు ఊరిపోతుంది. చూడండి ఎలా సురసుర అంటుందో.
మటన్ కర్రీ మగ్గాలంటే అది ముక్క అనేది బాగా ఉడకాలంటే వాటర్ పోసుకోవాలి కాబట్టి కొన్ని వాటర్ అయితే పోసుకున్నాము. తర్వాత దీంట్లోకి మసాలాలు అయితే యాడ్ చేసాము. ధనియాల పొడి, గరం మసాలా, జీలకర్ర పొడి ఒక్కొక్క స్పూన్ వేసుకోవాలి.
ఊరి గరం.
ఇవంతా మొత్తం అంతా కలపాలి ఒకసారి. మొత్తం అంతా ఒకసారి కలిపిన తర్వాత ఒకసారి అయితే టేస్ట్ చూడండి. మీకు దాంట్లోకి ఏమైనా సరిపోలేదంటే ఇప్పుడు యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మూత పెట్టుకొని కొద్దిసేపు అయితే మగ్గించుకుందాము.
ఇప్పుడు లెమన్ జ్యూస్ యాడ్ చేస్తున్నాము. ఒక లెమన్ తీసుకొని దాన్ని సగం కట్ చేసి కొంచెం లెమన్ పిండుతున్నాము.
చూడండి, మనకి మంచి గ్రేవీ అయితే వచ్చింది. ఆయిల్ కూడా పైన తేలుతుంది. ఆల్మోస్ట్ మన కర్రీ అయితే ఉడికింది.
సో ఇలా ఆయిల్ అనేది పైకి రావాలి, అప్పుడే మన మటన్ కర్రీ ఉడికినట్టు తెలుస్తుంది.
మధ్య మూత పెట్టుకొని ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ అయితే చేసుకోవాలి. మనకి మటన్ కర్రీలో గ్రేవీ ఎక్కువగా ఉంటేనే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే దీంట్లోకి చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, కరివేపాకు అయితే యాడ్ చేసుకుందాము.
ఇవన్నీ వేసిన తర్వాత ఒకసారి అయితే కలపాలి. మొత్తం అంతా కలిపిన తర్వాత ఒక టూ మినిట్స్ అయితే మగ్గించుకోవాలి. ఇప్పుడైతే మూత పెట్టుకొని ఇంకో ఒక టూ మినిట్స్ అయితే ఉడికించుకుందాము. చూసారు కదా, మనకి మటన్ కర్రీ అయితే ఉడికిపోయింది. ఇలా వర్షాకాలంలో మటన్ కర్రీ చేసుకొని వేడి వేడిగా చపాతీలోకి అయితే సూపర్గా ఉంటుంది. రైస్లో కూడా చాలా బాగుంటుంది. ఇంకా జొన్న రొట్టె మటన్ కర్రీ అయితే అసలు ఎక్సలెంట్గా ఉంటుంది టేస్ట్ అయితే. మీరు ఒకసారి జొన్న రొట్టె మటన్ కర్రీ ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. మన మటన్ కర్రీ అయితే తయారైపోయింది. మటన్ కర్రీ చేయడం చాలా సింపుల్, చాలా బాగుంది టేస్ట్ అయితే. చూడండి, ఇక్కడైతే మేమైతే తింటున్నాము. ఈ వీడియో మీకు నచ్చితే లైక్.